మనం ఈరోజు మాట్లాడుకునే టాపిక్ జింక్. వరికి అత్యంత ముఖ్యమైన పోషకం జింక్. ఒకప్పుడు పశువుల ఎరువుల్లో ఈ జింక్ ఉండేది. ఇప్పుడు రైతులు పేడ ఎరువులు వాడటం తగ్గిపోయింది. నేలల్లో లభ్యత లేదు. కాబట్టి జింక్ లభ్యం అయ్యే ఎరువులు వాడాలి. యాసంగి లేదా రబీ వరిలో చలి వల్ల జింక్ లోపం బాగా ఉంటుంది. అందుకని జింక్ లభ్యం అయ్యే ఎరువుల్ని నారులో పిచికారీ చేయాలి. జింక్ లోపం కనిపించినప్పుడు ఆకులపై తుప్పు లాంటి మచ్చలు ఏర్పడతాయి. పైరు ఎదగదు, దుబ్బు కట్టదు. ఖరీఫ్లో అయితే నాటు వేసిన ఇరవై నుండి ముప్పై ఐదు రోజుల్లో జింక్ వాడుకోవాలి. రబీలో అయితే పదిహేను రోజుల్లోనే జింక్ను వాడాలి. జింక్లో అనేక రకాలుంటాయి. ఇరవై ఒక్క శాతం జింక్ ఉండే జింక్ సల్ఫేట్, ముప్పై మూడు శాతం జింక్ కలిగిన జింకు మోనోహైడ్రేట్, ఎనభై శాతం వరకు జింక్ ఉండే జింక్ ఆక్సైడ్, ఇక అన్నిటికన్నా మెరుగైన జింక్ చిలేటెడ్ జింక్ అని చెప్పవచ్చు. దీంట్లో జింక్ పన్నెండు శాతం ఉన్న ఇతర జింకులతో పోలిస్తే తొంభై శాతం ఎక్కువగా మొక్కకు అందుతుంది. ఎందుకంటే చిలేటెడ్ జింకులో ఈడిటిఏ అనే కోటింగ్ ఉంటుంది. దీనివల్ల ఇది భూమిలో ఉండే ఇతర లవణాలతో గాని భాస్వరంతో కానీ రియాక్షన్ అవ్వదు, మొక్కకు పూర్తిగా అందుతుంది. సాధారణంగా జింక్ రకాలంటే నాన్ చిలేటెడ్ జింక్ రకాలు నేలలో ఉండే ఇతర లవణాలతో లేదా భాస్వరంతో కలిసి కెమికల్ రియాక్షన్ జరిగి వృధా అయిపోతాయి. మొక్కకు కావలసిన పోషకాలు అందక మొక్క ఎదుగుదల సరిగ్గా ఉండదు. చిలేటెడ్ జింకును ఏ ఎరువుతో అయినా కలిపి వాడుకోవచ్చు. ఇది నీటిలో సులభంగా కరిగిపోతుంది. కాబట్టి స్ప్రే రూపంలో కూడా ఏ ఇతర పురుగు మందులతో కానీ తెగులు మందులతో కానీ ఇతర ఎరువులు పోషకాలతో కానీ కలిపి చల్లుకోవచ్చు. మీరు ఏ జింకును వాడుతున్నారో కామెంట్ చేయండి. మరింత సమాచారం కోసం Marella Agri ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.